అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున మనం చేసే చిన్న తప్పులే పూజా ఫలితాన్ని తగ్గిస్తాయని మీకు తెలుసా? చాలామంది తెలియక చేసే ఈ 3 తప్పులు మీ పూజలో భక్తి శక్తిని తగ్గించేస్తాయి. అయితే ఈరోజు మనం వాటి వెనక ఉన్న రహస్యాన్ని తెలుసుకుందాం. మొదటి తప్పు, చంద్రుణ్ణి చూడటం. పూర్వం గణేశుడు చంద్రునికి శాపం ఇచ్చాడు. చంద్రుడు గర్వంతో గణేశుని ఎగతాళి చేశాడు. దాంతో గణేశుడు ఆ రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పాడు. మనకు ఇదేమో సాదాసీదా కథలా అనిపించినా దీని వెనక భావం గర్వాన్ని తగ్గించుకోవాలి అనే వినమ్రతను పెంపొందించుకోవాలని సూచన. రెండవ తప్పు, పూజలో బ్రేక్ ఇవ్వటం. చాలా మంది పూజ మధ్యలో డిస్ట్రాక్షన్స్ కి లోనవుతారు. ఫోన్ కాల్స్, టీవీ, ఇతర పనులు. కానీ వినాయక పూజ అనేది కాన్సన్ట్రేషన్స్, డెడికేషన్స్ తో చేయాల్సినదే. మనసు ఎక్కడికో పోతే పూజా శక్తి తగ్గిపోతుంది. మూడవ తప్పు, నైవేద్యం నిర్లక్ష్యం చేయడం. వినాయకుడు మోదకాలు, పాయసం వంటి సాత్విక నైవేద్యాలను ఇష్టపడతాడు. కానీ చాలామంది fast food, packaged sweets foods పెడతారు. నైవేద్యం వెనక అసలు భావం pure, simple, home made food. అదే వినాయకుడి ఆనందానికి కారణం అవుతుంది. వినాయక చవితి రోజున ఈ 3 తప్పులు తప్పిస్తే మీ పూజ ఫలితం మరింత శక్తివంతంగా అవుతుంది. భక్తి మరియు శ్రద్ధ ఉంటే గణపతి బ్లెస్సింగ్స్ మనతో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి రహస్యాల కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.